సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలను అలరించేందుకు పల్లెలు సిద్ధమయ్యాయి. వాలీబాల్ పోటీలు, క్రికెట్ పోటీలు, కేరళ తరహా పడవ పోటీలను నిర్వహిస్తున్నారు. అనేక చోట్ల కోడి పందాలకు బరులు వెలిశాయి. సంప్రదాయ క్రీడలు మాత్రమే ఆడాలని, కోడి పందాలు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో M L A cup south state level volleyball పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను మంత్రి నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. అనంతరం యువకులకు వాలీబాల్, క్రికెట్ కిట్లను మంత్రి పంపిణీ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఎమ్మెల్యే సత్యానందరావు ఆధ్వర్యంలో ఈత, కేరళ తరహా పడవ పోటీలు నిర్వహించారు. ఆత్రేయపురంలోని ప్రధాన పంట కాల్వలో నిర్వహించిన డ్రాగన్ పడవ పోటీలను తిలకించేందుకు భారీగా ప్రజలు తరలివచ్చారు.
నా పేరు నాగిరి గాయత్రి. డ్రాగన్ బోట్స్ ఈవెంట్స్ అనేవి నేను కేరళలో ఇంకా భోపాల్లో ఇలా నేషనల్స్ ఆడాను, కానీ ఇక్కడ ఇలా ఎంజాయ్మెంట్తో ఎప్పుడు ఆడలేదు. ఇక్కడ ప్రదేశము మొత్తం కేరళలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ ఫ్యామిలీ అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మెరుగు చేసి వచ్చే సంవత్సరం కూడా ఇదే కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
పోటీలు వచ్చి పదకొండు జిల్లాల నుంచి వచ్చారు సార్. ఇది మేము లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేసాము. ఈ సంవత్సరం మన లోకల్ ఎమ్మెల్యే గారు చాలా బాగా చేశారు సార్. ఈవెంట్స్ కండక్టింగ్ కానీ, అరేంజ్మెంట్స్ కానీ, బోట్స్ ప్రభుత్వం గవర్నమెంట్ కూడా చాలా బాగా సహకరించి చాలా బాగా చేస్తుంది సార్. ఇంకా ఇలాంటి ఇంకా ఈవెంట్ చేస్తూ ఉంటే ఇక్కడ ఇక్కడున్న మన కోనసీమకి సార్ ఈ కాలువలో కానీ ఒక నేషనల్ ఈవెంట్ కండక్ట్ చేయడానికి కూడా మనకి వెసులుబాటు ఉంది సార్ ఇక్కడ.
విశాఖ ఆంధ్ర విద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్ లో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. పల్లె వాతావరణాన్ని గుర్తుకు తెచ్చేలా సెట్లు వేసి కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థినులు చేసిన కర్రసాము ఎంతగానో ఆకట్టుకుంది. మహిళలు అందంగా తీర్చిదిద్దిన రంగవల్లులు అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హాజరై సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. బాపట్ల జిల్లా తీర ప్రాంతంలో కోడి పందాలకు బరులు సిద్ధమవుతున్నాయి. చెరుకుపల్లి మండలం తూర్పుపాలెం, పిట్టలవానిపాలెం మండలం మంతెనవారిపాలెం శివారు, కొల్లూరు మండలం అనంతవరంలో ప్రధాన రహదారుల పక్కనే ఏర్పాట్లు చేశారు. రాత్రివేళ సైతం ఆడించేలా ఫ్లడ్ లైట్లు కూడా పెట్టారు. జూదం ఆడేందుకు కూడా ప్రత్యేక గుడారాలు ఏర్పాటు చేశారు. సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో బరులు సిద్ధం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం గండేపల్లి సమీపంలో కోడి పందాలకు బరులు ఏర్పాటు చేసినా అధికారులు చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలొస్తున్నాయి. గండేపల్లిలో జిల్లా స్థాయి పొట్టేలు పోటీలు ప్రారంభమయ్యాయి.
సంక్రాంతి అంటే కోడి పందాలు, జూదం, గుండాట, క్యాసినో కాదని సంప్రదాయ ఆటలని విజయవాడ పోలీసులు చెబుతున్నారు. అందుకోసం వినూత్నంగా పోలీసు సిబ్బందితో సంప్రదాయ క్రీడలు నిర్వహించారు. ప్రజలందరూ ఆ దిశగానే ఆలోచించాలని పిలుపునిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో కోడి పందాల బరులపై డ్రోన్లతో ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు అనేక చోట్ల బరులు ధ్వంసం చేశారు. కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని విజయవాడ సిపి రాజశేఖర్ బాబు హెచ్చరించారు.
మధ్యన ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, ఈ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కొంత కాక్ ఫైట్స్ కల్చర్ ఎక్కువ పెరిగిపోతుంది. సో అది ఆందోళనకరమైన విషయం. కోర్టు డైరెక్షన్స్ ఇస్తున్నాయి, పోలీస్ శాఖ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, అయినా కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈసారి పగడ్బందీ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో చాలా చర్యలు చేపడుతున్నాము. నిన్ననే ఒక మెమో ఇవ్వడం జరిగిందండి. స్పెషల్ బ్రాంచ్ అరవై ఎనిమిది ప్రదేశాలను గుర్తించింది. ఈ అరవై ఎనిమిది ప్రదేశాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కోడి పందాలు అలౌ చేయొద్దని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ బరువులు ఏర్పాటు చేసి ఉంటే ఆ బరువును ధ్వంసం చేయండి, అదేవిధంగా లైటింగ్ గీటింగ్ ఏర్పాటు చేసి తీసేసేయండి, అదేవిధంగా ఆర్గనైజర్స్ బైండ్ ఓవర్ చేయండి అని చెప్పడం జరిగింది. ఈ మధ్యన క్యాష్నో అనేది ఏర్పాటు చేస్తున్నట్టు వచ్చింది. అది లేకపోయినా కూడా వారికి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తుల్ని బైండ్ ఓవర్ చేస్తున్నాము, కొందరు బైండ్ ఓవర్ చేశాము. డెఫినెట్గా దీన్ని అలౌ చేసే ప్రసక్తే ఉండదు. డ్రోన్స్ ప్రతి పోలీస్ స్టేషన్ ఒక డ్రోన్ ఉందండి. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ఉన్నాయి. సో డ్రోన్ కంటిన్యూస్గా ఎగరేయమని చెప్పాము. కొన్ని అనుమానిత ప్రదేశాలు, వల్నరబుల్ ప్లేస్ అయితే ఉన్నాయో వాటి మీద డ్రోన్స్ ఎగరేయమని చెప్పాము. ఆ డ్రోన్ లైవ్ కూడా మేము కంట్రోల్ రూమ్లో చూస్తున్నాము, మా ఫోన్లో చూస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నాము. ఈ త్రీ డేస్లో ఎలాగ ప్రజలు కూడా మాకు సహాయ సహకారం అందించాలి.